నమస్కారం. ఈరోజు బొప్పపూర్లో అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ ఆ, అక్కడ ఆఫీస్, మెయిన్ ఆఫీస్ దగ్గర మనం ఈ సెంటర్ ఓపెన్ చేస్తున్నాం. ఈ సెంటర్ దగ్గర దాదాపుగా ఆ, వెయ్యి మంది రైతులు వస్తారు ఆ, అది అమ్మడానికి. సో ఇప్పుడు కొంచెం ఆ, ఊహాగానాలు నడుస్తూ ఉన్నాయి, అంటే మిల్ శాంక్షన్ ఇవ్వలేదు, అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు. మిల్ శాంక్షన్ అవసరం లేదు. మీరు ఫార్మర్స్, రైతులు ఎవరైనా ఉన్- ఉంటే ఇక్కడ వచ్చి వా- మీ వరి కాంటా చేయాలి. కాంటా చేయాలంటే మిల్ ఉండే ఒకవేళ ఉండకపోతే కూడా, బీజీ ఇవ్వకపోతే కూడా మనం మా దగ్గర ఉన్న గోడౌన్స్లో పంపుతాం. అక్కడ ఒకసారి దిగిన తర్వాత ఫ- రైతులకి ఆ పైసా పడతాయి. దీనికి మిల్ సలహా ఏమంటే, మీ అగ్రికల్చర్ మార్కెట్ ఐకేపీ సెంటర్స్ వాళ్ళతో మీరు వె- వెంటనే ఇమీడియట్లీ ఎక్స్పెడిషియస్లీ అది చేయాలి, కాంటా చేయాలి. కాంటా చేస్తేనే రైతుకి మేలు జరుగుతుంది. ఓకే, సో ఇ- ఇదే విధంగా ఈ మొత్తం ఆ, ఇక్కడ దాదాపుగా one ninety one centers I K P సెంటర్కి ఇవ్వడం జరిగింది. సో మొత్తం జిల్లా వ్యాప్తంగా. సో బాగా మా డిఆర్డిఓ గారు, మా మహిళా గ్రూప్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. అదేవిధంగా ముందుకు తీసుకువెళ్ళాలి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. అది చేస్తూ మీకు ధన్యవాదాలు, సెలవు సెలవు తీసుకుంటాం. జాన్ మేరకు వీసీ.
నమస్కారం. ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరికీ, मेरे కలెక్టర్ భాయ్ के लिए, वो భాయ్ के लिए, కలెక్టర్ మేడం के लिए, उनके लिए పేరు పేరున అందరికీ, రైతుల అందల అన్నలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇవి ఐకేపీ సెంటర్ ఇవాళ కాంట ఇప్పుడు మాకు బొప్పాపూర్, రాచర్ల బొప్పాపూర్ గ్రామంలో ఇవాళ ఐకేపీ సెంటర్ ఓపెనింగ్ చేసినాం. ఆ ఓపెనింగ్ బయట దళాలుగా అమ్మకండి. మాకు ఇప్పుడు మా పై అధికారులు, మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మీకు కాంగ ఐదు వందల బోనస్ ఇస్తుంది. రుణమాఫీ, రైతు బంధు, ఆధార్, రైతు బంధు, ఆధార్ కార్డ్, మళ్ళా కొత్త ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ మీకు ఫెసిలిటీ చేస్తుంది. రానున్న కాలం కూడా మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే రావాలని కోరుకుందాం. అందరు కలిసి కట్టుగా పనిచేద్దాం మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
హలో ఎవ్రీవన్, నేను మీ స్నేహ శర్మ. రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తలు విశేషాలు నిమిషాల్లో మీ ముందుంటాయి. So do subscribe to Today SamachaR. Thank you.